Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మంచిర్యాల జిల్లా చెన్నూర్ ప్రెస్ క్లబ్లో అధిష్టానం ఎంపీ టికెట్కు అవకాశం ఇవ్వాలని జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహముత్తారం వాసి జడి రాజయ్య కోరారు. తాను కాంగ్రెస్ పార్టీలో 25 సంవత్సరాల నుండి పనిచేస్తూ అనేక పదవులలో ప్రజలకు, పార్టీకి సేవ చేశానని, గెలుపు కొరకు అనేక ఒడిదుడుకులు లొంగకుండా శ్రమించి పార్టీ కొరకు కష్టపడ్డానని, తన సేవలను గుర్తించి తనకు ఎంపీ టికెట్ ఇవ్వాలని కోరారు. ప్రస్తుతం భూపాలపల్లి జిల్లా మహముత్తారం మండలం స్తంభంపల్లి సర్పంచ్గా, జిల్లా ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తున్నానని, తెలంగాణ రాష్ట్ర సర్పంచ్లో ఫోరం అధ్యక్షునిగా ఎన్నికయ్యాను, విధులు నిర్వహిస్తున్నా అని 25 సంవత్సరాలలో జెడ్పీటీసీగా, ఎంపీటీసీగా, single window chairman, block Congress కార్యదర్శిగా కూడా సేవలు అందించిన అధిష్టానం సేవను గుర్తించి ఎంపీ టికెట్ కేటాయించి ప్రజలు అభిమానం, నాయకుల ఆశీర్వాదంతో ఖచ్చితంగా గెలుపును అందిస్తానని కోరారు.
ఈరోజు చెన్నూరు ప్రాంతంలో మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. మాది జయశంకర్ జిల్లా భూపాలపల్లి మహముత్తారం మండలం స్తంభంపల్లి పీపీ. నేను సర్పంచి జాడి రాజయ్యని. మాది మా ప్రియతమ నాయకుడు IT శాఖ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీబాబు గారికి, మరి ఇక్కడ ఎమ్మెల్యే అటువంటి వివేక్ గారికి నమస్కారం. నేను గత 25 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ ఒకటాను జెడ్పీటీసీ, ఒకటాను ఎంపీటీసీ, ఒకటాను జెడ్పీటీసీ, ఒకటాను సింగిల్ డైరెక్టరు, ఇప్పుడు బ్లాక్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి మాదాపూర్ 10 సంవత్సరాలు, ఇప్పుడు ప్రస్తుతానికి జయశంకర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యదర్శిగా కొనసాగుతున్నా. మరి నమస్కారం. నేను పెద్దపల్లి పార్లమెంటు ఎంపీగా అభ్యర్థిగా నేను అడగడం జరిగింది. ముందే ప్రియతమ నాయకుడు మంత్రి శ్రీబాబు గారికి వినతి పత్రం అందించడం జరిగింది. పెద్దపల్లి కాన్స్టిట్యూన్సీ స్థానిక ఎమ్మెల్యే విజయ రామరావు గారు కూడా కలవడం జరిగింది. చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ గారు కూడా పోయడం జరిగింది. ఈరోజు మహాముత్తారం అయితేనేది, పలివెల అయితేనేది, కాట్రం అయితేనేది, మల్హారావు మండలం అయితేనేది, మహాదేపురం అయితేనేది, కాట్రం అయితేనేది, కాళేశ్వరం అయితేనేది, ఆ ప్రాంతంలో మొన్నటిదాకా మరి మండలం మండలం తిరిగి జెడ్పీటీసీలు, ఎంపీటీసీలకు, స్థానిక ఎమ్మెల్యే గారికి అందరికి కలవడం జరిగింది. ఈ ప్రాంతం కూడా ఎమ్మెల్యే గారికి కాంగ్రెస్ పార్టీ సంబంధించిన గ్రామ కమిటీ కానించి ZPTC, MPP, Congress party senior నాయకులకు ఎంపీపీ జెడ్పీ అందరికీ మన నమస్కారం. ఈ ప్రాంతం కూడా అనుకోకుండా రావడం జరిగింది. మరి మళ్ళోసారి వచ్చినప్పుడు మీ అందరినీ కలుపుకొని ప్రెస్ పెడతా. ఈరోజు మాత్రము పెద్దపల్లి పార్లమెంటు ఎంపీగా నేను అభ్యర్థిగా నేను కాంగ్రెస్ పార్టీ తరఫున నేను నమోదు చేయడం జరుగుతుంది. దయచేసి ఇక్కడ ప్రాంత ప్రజలందరూ నేను మళ్ళీ వచ్చిన మీ అందరికీ కలుసుకున్నా కాబట్టి ఈ ప్రాంత ప్రజలందరూ నాకు అందరు సహకరించాలని, కాంగ్రెస్ పార్టీ తరఫున అందరూ సహకరించాలని ఈరోజు నేను మీడియా ముందు నేను మాట్లాడడం జరుగుతుంది. సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.